శ్రీరామ జయం. మహాలయ పక్షంలో అత్యంత అద్భుతమైనటువంటి రోజు చతుర్దశి తిథి, అలాగే మంగళవారం. పితృదేవతల అనుగ్రహం కోరి మంగళవారం కానీ చతుర్దశి నాడు కానీ తెలుపు రంగులో ఉండే దుస్తులు, వస్తువులు, పాలు, ముత్యాలు, బియ్యం ఏవైనా తెలుపు రంగులో ఉండే పుష్పాలు సైతం దానం చేసినట్లయితే పితృదేవతలకు ఆనందం కలుగుతుంది, ఉత్తమ లోకాలు సంప్రాప్తమవుతాయి అని ఆచారకాండ వివరిస్తుంది. పితృదేవతాకంగా చతుర్దశి తిథి ఒక ప్రత్యేకం. పితృదేవతల అనుగ్రహం ఉంటేనే వంశాభివృద్ధి కలుగుతుంది. నమో వః పితరో రసాయ అనే ఈ వేదవాక్యాన్ని అనుసరించి పితృదేవతలు బహుధా అనేక రూపాలలో ప్రసన్నులై మనకు అనుగ్రహాన్ని అందిస్తారు. వసు, రుద్ర, ఆదిత్య రూపాల పేరిట గతించిన ఈ పితరులను అర్చించేటటువంటి క్రమంలో మహాలయ పక్షంలో ఎవరైనా ఎవరి ఇంట్లోనైనా అనుకోని హఠాత్ సంఘటనలలో, ప్రమాదాలలో ప్రాణాలు పోగొట్టుకున్న వారున్నట్లయితే, దేహం కూడా లభించకుండా అంతర్ధానం అయిన వారు ఉన్నట్లయితే, 13 ఏళ్ల కాలం వారు మనలో లేకుండా, మనకే వివరాలు తెలవకుండా, మనకు వారు ఉన్నారా లేరా అనేటటువంటి ఆలోచనలలో ఒక అసందిగ్ధ పరిస్థితులలో మనల్ని విడిచిపెట్టి మాయం అయిన ఎడల అలాంటి వారందరికీ కూడా చతుర్దశి నాడు మహాలయం అనే పేరిట బియ్యం, పెసరపప్పు, బెల్లం, పాలు, ఉప్పు, కూరగాయలు, గుమ్మడికాయ వక్క ఇలా కొన్ని పదార్థాలను అర్హులైనటువంటి వారికి బ్రాహ్మణోత్తములకు దానం ఇవ్వాలి అని శాస్త్రం. అలాగే విషశస్త్ర మహాలయం అనే పేరిట పాముకాటుతో కానీ ఇతర ప్రమాదాలలో కానీ ఆసుపత్రులలో కానీ మరణించిన వారికి చతుర్దశి నాడు ప్రత్యేకమైనటువంటి మహాలయ పక్షం నిర్వహించాలి అని శాస్త్రం. ఈ మహాలయ పక్షం నిర్వహించేటటువంటి విధానాలలో వంటకాలు సిద్ధం చేసి బ్రాహ్మణోత్తములకు ఆ వంటకాలను అందించడం, లేదా హిరణ్య శ్రాద్ధం పేరిట అరిటాకు, మోదుగ ఆకు, చేట ఇలాంటి వాటిలో బియ్యం, పప్పు, ఇతర అపరాలు అన్నింటినీ కూడా అలంకరించి ఆ చేటలో ఒక చివర కాసింత కుంకుమ, పసుపు వీటిని కూడా ఉంచి దక్షిణ పురస్సరంగా బ్రాహ్మణోత్తములకు అందించాలి. ఇవేవీ చేత కాకపోయినా పితరులను తలుచుకొని మనస్సులో వారికి ఉత్తమ లోకాలు కలగాలి అనే సంకల్పం చేస్తూ ఉపవాస వ్రతం కొనసాగించి మధ్యాహ్న సమయం 2 గంటల తర్వాత బెల్లం, పాలు, పెసరపప్పు, బియ్యం ఈ నాలుగింటితో పాటు ఏ కూరగాయలు మనకు అందుబాటులో ఉంటే ఆ కూరగాయలు, వీటిని కనీసంలో కనీసంగా ఎవరు అందుబాటులో ఉంటే వారికి దానంగా ఇచ్చినా కూడా గతించిన ఆ పితరులకు ఉత్తమ లోకాలు లభిస్తాయి. అలాగే అనుకూలంగా శాస్త్ర విధి విధానాలను అనుసరించి శాస్త్ర పద్ధతులలో ఈ పితృపక్షం మహాలయం చతుర్దశి విషశస్త్రహత మహాలయం పాటించలేనటువంటి వారు ఈ రోజంతా ఉపవాసం చేసి రేపు అంటే మహాలయం పితృపక్షం, ఈ మహాలయ సందర్భంగా అమావాస్య వారి అందరికీ ఉత్తమ లోకాలు కలగాలి అనే సంకల్పంతో తర్పణం వదలాలి. ఉపవాసం చేస్తే కూడా మహాలయ పక్షం పాటించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది అంటుంది శాస్త్రం. ప్రమాదాలలో మరణించిన వారి కోసం ప్రత్యేకంగా ఒక తిథిని ఏర్పాటు చేయడంలో ఉండే ఉద్దేశ్యం ఏమిటి అంటే, సామూహిక, సాంఘాతిక, సాముదాయిక మరణాలు ఇలా ఏర్పడినప్పుడు వారిలో ఎవరు ఎవరో, ఎవరికి ఎవరవుతున్నారో అనేది కూడా తెలియని ఒక అయోమయ పరిస్థితి, అత్యంత విషాదకరమైన పరిస్థితి, బాధాకరమైన పరిస్థితి నెలకొల్పబడినటువంటి సందర్భాలు ఏర్పడతాయి. అలాంటి సందర్భాలలో అనేకులకు అంటే మనకు బంధువులు అయిన వారు కానీ, బంధువులు కాని వారు కానీ, తెలిసిన వారు కానీ, తెలియని వారు కానీ, సర్వే సర్వులకు అందరికీ కూడా మేలు కలగాలి, ఉత్తమ లోకాలు వారికి ప్రాప్తించాలి అని చేసేటటువంటి సంకల్పంలో ఎంతో పుణ్యం దాగి ఉంది. మనం పుణ్యబలాన్ని పెంపొందింపజేసుకునే నిమిత్తమే sanathana dharmam అందించిన అద్భుతమైనటువంటి ప్రక్రియ మహాలయం. అందులోనూ 96 రోజులలో చివరివి అయినటువంటి 16 రోజుల గణనలో భాద్రపద మాసం శుక్లపక్షం పాడ్యమి మొదలుగా ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి వరకు ఉండేటటువంటి ఈ 16 రోజులలో చతుర్దశి అమావాస్యలు మరింత విశేషం. ఇలా పితృపక్షాలను పురస్కరించుకుని పెద్దలకు మనం యథాశక్తి బియ్యం తదితర అవసరపూర్వకంగా ఉండే వస్తువులను వారికి మేలు కలిగే నిమిత్తమై సంకల్పపూర్వకంగా దానం చేద్దాం, వారికి ఉత్తమ లోకాలు కలగాలి అని ప్రార్థన చేద్దాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం రేపటి మహాలయం అమావాస్య ప్రత్యేకం సందర్భంగా మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.